అందరికీ నమస్కారం. ఆగస్టు పదహారు, ఇరవై మూడు, ముప్పై తేదీల్లో మేషరాశి వారికి రెండు అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. మేషరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ రెండు అతిపెద్ద అద్భుతాలేంటి? వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ప్రత్యేకంగా పదహారు, ఇరవై మూడు, ముప్పై తేదీల్లోనే మేషరాశి వారికి ఈ అద్భుతాలనేవి ఎలా జరుగుతాయి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి. ఈ యొక్క మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ప్రస్తుతం ఆగస్టు మాసంలో మేషరాశి వ్యక్తులకు అన్ని రకాలుగా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో ఆర్థిక ప్రయోజనాలతో పాటు అనేక రంగాల్లో అనేక లాభాలని ఈ మేషరాశి వారు పొందుతారు అని చెప్పొచ్చు. మేషరాశికి చెందిన వ్యక్తుల కెరియర్లో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోవడంతో పాటు కుటుంబ సభ్యుల మధ్య సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఎప్పటినుంచో ఆగిన పనులు మళ్లీ మొదలు పెడతారు. వాటిని పూర్తి కూడా చేస్తారు. ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఉద్యోగస్తులు ఎదురు చూస్తున్న ప్రమోషన్ ని కూడా అందుకుంటారు. సమస్యలు దూరమై సంతోషంగా గడుపుతారు. అయితే ఈ ఆగస్టు నెలలో పదహారు, ఇరవై మూడు, ముప్పైవ తేదీల్లో మీ విషయంలో రెండు అతిపెద్ద అద్భుతాలనేవి జరగబోతున్నాయి. నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. మీ జీవితంలో మిరాకిల్ జరగబోతోందన్నది వాస్తవం. ఈ సమయంలో మేషరాశికి చెందిన వ్యక్తులకు దాదాపు ఆల్మోస్ట్ అన్ని రంగాల్లో ఆర్థికంగా మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తూ ఉంటాయి. మీ ఇన్కమ్ పెరగడంతో పాటు కెరియర్ మంచి స్టేజ్కి చేరుకుంటారు. పూర్వీకుల స్థిర చరాస్తులు దక్కే అవకాశం కనిపిస్తోంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశికి చెందిన వ్యాపారస్తులు చక్కటి లాభాలు ఆర్జిస్తారు. అదృష్టం కలిసొస్తుంది. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి ప్రాఫిట్స్ ను తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తగ్గి సంతోషంగా గడుపుతారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయం. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఇకపోతే మేషరాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఆదాయం లభిస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయటానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం అనేది మళ్లీ రాదు. కాబట్టి ఈ నెలలో పదహారు, ఇరవై మూడు, ముప్పై తేదీల్లో మీరు ధన, కనక, వస్తు, వాహనాదులను కొనుగోలు చేసుకోవచ్చు. అంతేకాకుండా మీకొచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు కొన్ని సందర్భాల్లో అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. మీరు ఒక ప్రణాళిక వేసుకుని ఈ నెలలో వచ్చిన డబ్బుని ఇలా ఖర్చు పెట్టాలి, ఇలా మనం చెయ్యాలి అని చెప్పని ఆలోచన చేస్తూ ఉన్న టైంలోనే ఆ ఖర్చులకు అంటే మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఎక్స్ట్రా ఖర్చులనే వచ్చి పడతాయి. ఆ ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే కనుక డబ్బు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. ఇక మేషరాశి వారికి కెరియర్ పరంగా ఇది మంచి టైం అని చెప్పొచ్చు. రేపటి నుంచి మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయం సాధిస్తారు.
మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై ఆఫీసర్స్ నుంచి మంచి ప్రశంసలని అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసేవారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. దాంతో పాటుగా మీకు ప్రమోషన్ కూడా వస్తుంది. ఈ సమయంలో మీ ఆఫీసులో సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారితో సమస్య రావచ్చు. ఉద్యోగపరంగా మీరు ఈ సమయంలో దూర ప్రయాణాలు కూడా చేయాల్సిన పరిస్థితులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మీ పై అధికారుల ఒత్తిడి మేరకు ఈ ప్రయాణాలు మీరు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపు, గౌరవం పొందుతారు. వృత్తిలో కూడా మేషరాశి వారి అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే కూడా ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపార పరంగా మేషరాశి వారికి ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ఎంతో మంచి శుభ సమయం. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చెయ్యాలి అనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇక మీకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని కూడా గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాటపై ఉంటారు. అలాగే ఆరోగ్యపరంగా మేషరాశి వారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. దాంతో మిమ్మల్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. తద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి బయటపడగలుగుతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ కూడా పొందుతారు. ఇకపోతే మేషరాశి వారికి ప్రజెంట్ గ్రహాల మార్పు అనేది బాగా కలిసొస్తుంది. మీ జీవితం మరియు కెరియర్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీరు లక్ష్యాన్ని చేరుకోవడంలో ముందడుగు వేస్తారు. విద్యార్థులు మంచి మార్కులతో అనుకున్న లక్ష్యం చేరువవుతారు. మీ ఉద్యోగంలో గ్రోత్ ఉంటుంది. ఆఫీసులో మీ కొలీగ్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది. మరి మేషరాశి వారు నమ్మినా నమ్మకపోయినా ఈ నెల పదహారు, ఇరవై మూడు, ముప్పై తేదీల్లో జీవితంలో అతిపెద్ద అద్భుతాలనేవి ఏం జరగబోతున్నాయి? పదహారవ తేదీ దాటిన తర్వాత ఏ టైంలో అయినా సరే మీరు రెండు అద్భుతమైన అతిపెద్ద శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఈ విషయాన్ని జ్యోతిష్యులు చెప్తున్నారు. దాంతో మీ హ్యాపీనెస్ అనేది డబుల్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. మరి ఆ మీరు వినబోయేటటువంటి ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మేషరాశిలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నారో వారికి ఈ నెల పదహారు తర్వాత శుభగడియలు మొదలు కాబోతున్నాయి. దాంతో మీరు రాబోయే రోజుల్లో శుభవార్తలు వింటారు. అవును, అంకిత భావం ఎక్కువగా ఉండి బాగా కష్టపడే మేషరాశి వారు మీ స్వయం కృషితో కష్టతరమైన లక్ష్యాలను కూడా సాధించగలుగుతారు. ఈ రాశి వారికి మరికొద్ది రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చిన్న చిన్న ఉద్యోగాలను కాదు, హై రేంజ్లో ఉండే పెద్ద ఉద్యోగమే చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత ర్యాంక్ పొందుతూ ఉంటారు. దాంతో మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చి మేషరాశి వారు వెల్ సెటిల్ అవుతారు. ఇకపోతే రెండవ గుడ్ న్యూస్ వచ్చేసి మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తుల్లో పెళ్ళైన వారు ఎవరైనా తమకు సంతానం లేదు అని చింతిస్తూ ఉంటే అలాంటి వారు ఇకపై అస్సలు చింతించకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. దేవదేవుళ్ళు మీ మొర ఆలకించారు. మీకు చక్కటి ఆరోగ్యవంతమైన, అందమైన, గుణవంతులైన బిడ్డల్ని ప్రసాదించబోతున్నారు. మీకు పుట్టబోయే బిడ్డ గురించి మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. కారణం, మీకు లేకలేక పుట్టబోతున్న బిడ్డకు ఆ దేవుళ్ల ఆశీస్సులు లభిస్తున్నాయి. కాబట్టి మీ సంతానం ఈ విషయంలో అస్సలు మీరు దిగులు చెందాల్సిన అవసరమే లేదు. అలాగే ఇక నుంచి మీరు సంతానం లేదని బాధపడద్దు. ఇక ఈ సమయంలో మేషరాశిలో పుట్టిన జాతకులు మరిన్ని శుభ ఫలితాలను పొందటం కోసం మీరు చేయవలసినటువంటి దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నాడు నదిలో స్నానం చేసి దీపం వదిలి శివాలయంలో అభిషేకం చేయించుకుంటే పరమేశ్వరుని కృపాకటాక్షాలు పొందుతారు. అలాగే ప్రతినిత్యం లలితా సహస్రనామాలను పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణం చేయటం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. ఆదివారం నియమాలు పాటించి ఆదిత్యదేవుని ఆరాధించడం ద్వారా మంచి సత్ఫలితాలు పొందుతారు. ఇక ఇరవై మూడు ముప్పై తేదీల్లో కూడా మీ యొక్క జీవితంలో చాలా చక్కటి శుభవార్తలే వింటారు. పెళ్లికి సంబంధించి కావచ్చు, ఇక విదేశాల్లో చదువుకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఉద్యోగం లేనివారు ఉద్యోగం వచ్చింది అనేటటువంటి శుభవార్త కావచ్చు. మొత్తానికి మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తులకు ఈ మూడు తేదీల తర్వాత వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి విషయాలనేవి వినబోతున్నారు. అదేవిధంగా అనేక సమస్యలు, బాధలు, కష్టాలు పడుతున్న మేషరాశి వారు మరిన్ని సత్ఫలితాలు పొందడం కోసం చేయవలసిన పరిహారాలు చూసుకుంటే ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయి. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ ఉంటుంది. ఇకపోతే శనివారం రాత్రి పడుకునే ముందు మీ తల దగ్గర ఆవు పాల సీసాను ఉంచండి. ఆదివారం ఉదయం తలస్నానం చేసి పూజ చేసిన తర్వాత ఈ పాలను తాగండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీ మానసిక స్థితి సంతోషంగా స్థిరంగా ఉంటుంది. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదార ఆహారంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఈ పరిహారాలు పాటించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పేదరికాన్ని పోగొట్టుకునేటటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి పదహారు, ఇరవై మూడు, ముప్పై తారీఖుల తర్వాత రాబోయేటటువంటి రోజుల్లో వినబోయేటటువంటి శుభవార్తలు ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. మరి మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకు ఒక లైక్ చేసేయండి, వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.